జై శ్రీరామ్. రేపు దామవాలపల్లిలో వెంకటరామ స్వామి గుడి ప్రతిష్ట ఉంది. వెంకటరామ స్వామి ప్రతిష్ట నల్లచెరువు మండల ప్రజలందరికీ ప్రారంభోత్సవానికి ప్రతి ఒక్కరికి రావాలని, ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు పాల్గొనాలని భక్తులందరికీ కోరుతున్నాము. గ్రామస్తులు, వివిధ ఊర్లో పెద్దలందరూ, పక్కనుండే చుట్టుపక్కల ఉండే ప్రజలందరూ తరలి రావాలని కోరుకుంటున్నాము.
ఊర్లో ఉండే పెద్దలందరూ,
నమో వెంకటేశ, నమో వెంకటేశ.
గ్రామ ప్రజలు, మండలం ఉండే పెద్దలంతా మేమందరం రావాలని కోరుకుంటున్నాము.
గ్రామ పెద్దలు,
గ్రామ పెద్దలు, చిన్నలు ఉండేవాళ్ళు, గ్రామంలో ఉండేవాళ్ళు, మండలంలో ఉండేవాళ్ళు, శుక్ల ఏరియాలో ఉండేవాళ్ళు అందరూ కలిసి గ్రామానికి వచ్చి పూజ చేసి కాయ కొట్టుకొని
మాజీ పెద్ద చుట్టుపక్కల ఏరియా
ఈ కార్యక్రమాన్ని
కార్యక్రమం పాల్గొని అందరూ పోవాలని చేసి పోవాలని కోరుకుంటున్నాము.
జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
అందరూ రండి,
అందరికీ ఆహ్వానమే.
అందరికీ ఆహ్వానమే.
నల్లచెరువు గ్రామ మండల ప్రజలకు విజ్ఞప్తి, రేపు 8 గంటలకు దామవాండ్లపల్లిలో వెంకటరమణ స్వామి గుడి నందు శంకుస్థాపన దేవాలయ ప్రతిష్ట జరుగుతుంది. ఇందుకు మండల ప్రజలు చిన్నలు పెద్దలు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని భగవంతుని ఆశీర్వాదాలు తీసుకొని ప్రతి ఒక్కరూ భోజనం చేసుకొని అన్నదానం ఉంటుంది. ప్రతి ఒక్కరూ దేవునికి పాత్రలని కోరుకుంటున్నాము. ఇట్లా శ్రీ దామవాండ్లపల్లి గ్రామ ప్రజల తరపున శ్రీ వెంకటేశాయ జై వెంకటేశ జై వెంకటేశ.
ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. సత్యసాయి జిల్లా కదిరి తాలూకా నల్లచెరువు మండలం కేపూలకుంట గ్రామము దామవాండ్లపల్లిలో పురాతనంగా అంటే 1800 సంవత్సరంలో ప్రతిష్ఠ అయిన స్వామి పురాతనం. మా పెద్దలు 70 ఇంతకుముందు మాకు మా పురాతనలతో సహా మేము ఇక్కడ పూజలు చేసుకుంటున్నాము. దాన్ని పడగొట్టేసి గుడి కట్టించుకున్నాము. ఆ గుడి ప్రతిష్ట ఇంతవరకు మేము చేయలే. అయినా ఇది మొన్న భూదేవి వెంకటేశ్వర స్వామి
విగ్రహాన్ని తెచ్చినాము.
విగ్రహాలు ప్రతిష్ట తెచ్చినాము, తెచ్చుకున్నాము. అది విగ్రహ ప్రతిష్టకు ఊరేగింపు, మరి కళ్యాణోత్సవము,
ఊరేగింపు, హోమము, అభిషేకాలు,
హోము, అభిషేకాలు ఉంటాయి. గ్రామ పెద్దలే కాదు, మండలంలో
ఉండే పెద్దలంతా.
చుట్టుపక్కల గ్రామస్తులు
అందరూ గ్రామస్తులందరూ వచ్చి
ప్రతి ఒక్కరికి ఆహ్వానం.
వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవము జయప్రదం చేయాలని కోరుతున్నాము. ఇట్లు.
నమో వెంకటేశ.
నమో వెంకటేశ. శ్రీ వెంకటేశ్వర దేవస్థానం నిర్మాణానికి పెద్దలందరూ ఇచ్చేసిన దానికి రేపు శంకుస్థాపన చేయడానికి అందరికీ ఆహ్వానం చేసినాము. ఆహ్వానానికి చిన్నలు పెద్దలు అందరూ ప్రతిష్టానికి రావాలని కోరుచున్నాము. ఇట్లు దామవాండ్లపల్లి కొలుకుంట గ్రామం.
ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఎన్ని గంటలకు ఉంటుందన్నా?
విగ్రహ ప్రతిష్ట 9:30 ఇంకా 10:30లోగా,
9:15.
చెప్పండి.
9:30 ఇంకా 11 గంటలకి భోజన కార్యక్రమం ఉంటుంది. 11, 11:30 ఇంకా భోజన కార్యక్రమం. నైటు 5 గంటల ఇంకా దేవుని ఉత్సవాలు ఊరేగింపు చేస్తాం. ఊరేగింపు ఉంటుంది, చెక్కల భజన కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కార్యక్రమం చూసి జయప్రదం చేయాలని కోరుచున్నాం.
ఆ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.